హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనమైతే డుడుమ వాటర్ ఫాల్స్ దగ్గర వచ్చి ఉన్నాం. ఇక్కడ డుడుమ దగ్గర ఒక మూవీ షూటింగ్ చేసారు అన్నమాట. ఇక్కడ ఘాటి అనే మూవీ ఒక షూటింగ్ చేశారు. ఆ మూవీ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఉన్నాను కదా ఈ ప్లేస్లో షూటింగ్ చేసారు అన్నమాట. ఘాటి అనే మూవీ నేను ఉన్నాను కదా ఇక్కడ షూటింగ్ చేయడం జరిగింది. ఇది ఎక్కడ కాదు, ఒడిశా డుడుమ వాటర్ ఫాల్స్ దగ్గర షూటింగ్ చేయడం జరిగింది.
నేను ఎందుకు ఇటు అటు చూస్తున్నాను అంటే క్లైమేట్ చాలా బాగుంది అని ఇటు అటు చూస్తున్నాను ఫ్రెండ్స్. ఒకడు నడుచుకుని ఒకడు బైక్ తోటి వెళ్తున్నాడు కదా ఫ్రెండ్స్, అక్కడ షూటింగ్ చేయడం జరిగింది. ఇది ఎక్కడ కాదు, సంగడా డ్యామ్ లో షూటింగ్ చేశారు ఘాటి అని మూవీ. ఇది ఒడిశా ఆంధ్ర సెంటర్ దగ్గర షూటింగ్ చేశారు. అది ఆంధ్ర అని మాట, యువతలది ఒడిశా అని మాట. ఇది అది కనిపిస్తుంది, అది ఒడిశా అని మాట. చూడండి మూవీ ఎలా ఉంటది, కమెంట్ చేయండి.
వర్కౌట్ ఒడిశాది, అవుట్పుట్ ఆంధ్రాదా? ఈ ఇయర్ కోటా పూర్తి కాలేదని చాలా కష్టపడి చేసి చేశాం.
మేం గంజా కొట్టి చేసేసినావా? మేం గంజా కొట్టి చేసేసినావా? ఇది ఆంధ్ర పోలీసు వాళ్ళు పట్టుకున్నది.
ఈసారి తేడా వస్తే నన్ను స్టేషన్ నుంచి లేపేస్తారయ్యా.
అది నా ప్రాబ్లమా, ఆంధ్ర ప్రాబ్లమా, ఒరిస్సా ప్రాబ్లమా? సార్ వచ్చాక చెప్పండి మేడం, నా కష్టం నొక్కేయాలి.
ఎవరు మేమా? నువ్వు దగా చేస్తున్నావు.
Hello Eastern Ghats, what a beauty. Sir. What's happening?
యాభై కోట్ల సరుకు సార్. ఒరిస్సా పోలీసులు చేస్ చేశారు, ఆంధ్ర పోలీసులు పట్టుకున్నారు. మాదంటే మాదని గొడవ సార్.
సార్ సార్
ఏంటంటే పని?
సార్ సార్ బ్రిడ్జి సగం ఒరిస్సా, సగం ఆంధ్ర సార్. ఒరిస్సా ఆంధ్ర, ఒరిస్సా ఆంధ్ర.
సెటిల్ మాట్లాడుకుందామా?
సార్
వచ్చేసాం. మొత్తం ఏం లారీలు?
మూడు సార్.
మూడు సార్.
చెరోటి పంచుకోవచ్చుగా
సార్.
సార్ మరి మూడోది?
అమ్ముకు దొబ్బి అందరూ పంచుకోండి.
సార్ నిజంగా సార్?
కింగ్ కాంగ్, నువ్వు ఎంత తిన్నా అరిగిపోతే మారవా?
చాలా మారా sir.
Congratulation.
Thank you sir.
వీటి డ్రైవర్లు ఎక్కడా?
బుడుంగని jump sir, Olympic level sir.
బుడుంగా ఎక్కడి నుంచే?
అవును సార్.
అత్తేరి.
ఏడు చూస్తున్నారు సార్?
ఈ డీజిల్ ట్యాంక్ డిజైనర్ ఎవరో? Something fishy.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ప్లేస్లో అది మూవీ షూటింగ్ చేసారు అనమాట. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి, ఇక్కడ జరిగింది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇది Sangda Dem Odisha Andhra centre దగ్గర షూటింగ్ చేసారు అనమాట. చూడండి మా ఫ్రెండ్ వాళ్ళు ఫోటో దిగుతున్నారు చూడండి ఫ్రెండ్స్. <laughs> చూసారు కదా, ఇక్కడే ఘాటి అని మూవీ షూటింగ్ చేయడం జరిగింది. మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.